సస్యశ్యామల మహిమా సంపన్నయ్య పిలిచిల్లు పలనాటి మాతకు హృదయావేదన కలిగించి మానవ రక్తమున ఓలలాడించుట మా అభిమతము కాదు. కావున ముందుగా మనమే సంగరంబునకు కాలు తొడుగుట పాడి కాదు. శాంతమున కార్యము చక్కదిద్దుకుని యోచించి గురిజాలకు రాయబారం పంపుదము. అందులకు ప్రయత్నించము.
తండ్రి గారి శాంతభావమే దుష్టాత్ములైన వారకు రక్షాకవచమైనది. మనం మెత్తని తనుంబనగా నాగమ్మ ఎట్టి కొరకు మాటలాడునే కానీ శక్తమున మోపిన మేరనే నీవు నేల నేనిచ్చున్నాను. ఏటికి మాటలు పచ్చక నుండి వారలను పాడమయు పగ ఇల్లు తెచ్చి కాకిచ్చుల గెలిచి సోదరుల చిందర బందర చేసినట్టి ఆ తుచ్చపు నాకు శీర్షమును తుంచడు తీరపక ఇట్లు మీరు అచ్చపు ధర్మ పన్నములంతము దల్పుట ఒప్పకూడునే.
చిన్నతనము నుండి వారలను కన్న బిడ్డల కన్నా మిన్నగా పెంచిన మీ యందు ఆదరమునను లేకుండా తమ్ములపై దయతో భాగమే దోచినాను. ఆ నాగాంబ విషకేలలో నవ్వుచునే కాని యోరకుండు నా తండ్రి. కరకు కత్తుల ఎరపెక్కి కాక మన సరసంగ పలుకులకు వారలు ధన అరమూలనేనియో ఏమియో ఏదికి ఈ మాటలు?
అఖండ పలనాటి సామ్రాజ్యమునకు అధినేతలమని విర్రవీగు వారలకు శిఖండి ఓలే ఆ నాగమ్మ దాపురించినది. ఇక వారి ఆటలకు అడ్డే ఉండును మహారాజా. సిరులను గోలుపోయి, సిరులను గోలుపోయి వనసీమలయందున నేటికేడు వత్సరములు కాలము గడపి శౌర్యము ధైర్యమును వాసి సంధికై ఎరిగడు వారు మీరు. వాక్కునందు వరలడు వారు వారు మిము గోచిన మాటలు ఆలకింతురే.
కుమారులారా, ఆవేశం అనేక అనర్థములకు మూల కారణం. పూజ్యులకు బ్రహ్మన్న గారి కన్నా మిన్నయకు రాజనీతిని మీరు ఎరుగుదురా? ఈ మహనీయుని ఆదరమున మన కష్టములన్నీ గడిచి గట్టి ఏది స్వార్థ సేవా పరాయణ దయవలన ఈ రాజకుటుంబమంతయు సర్వ జనాదరణమే అలనాడుచుండును. అట్టి మహామనిషి ఆజ్ఞాన వర్తులమై మెలంగుట ఏమన విధి? కావున ఈ లోకంలో ఆవేశించక మిన్నకుండు మిన్నకుండు.
అమాత్యవర్యుల అభిమతానుసారముగా గురజాల రాయబారం పంపుటే ఉచితము. అందులకు తగ సమర్థుని మన బ్రహ్మన్న గారు నిర్ణయింపగలరు.
మలిదేవరాజా, దూత కార్యము నెరవేర్చుటకు తగు సమర్థుడు, శాంత స్వభావుడు, ఇరుదిక్కులకు బంధువుడు, మీదు మిక్కిలి మీ అన్నగారికి అల్లుడైన రాజు అలరాజే సమర్థుడు. కాన చిరంజీవి రాసమల్లుని రాయబారం అంపుటయే ఉచితము.
మిక్కిలి చక్కని ఆలోచనము. ఈ కార్యమును సాధింప ఇరు కలంకులకు అత్యంత ప్రేమపాత్రుడైన అలరాజును పంపుటే మాకును సంతసము.
మహారాజా, నేనంతటి సమర్థుడను అయినను కాకున్నాను. మహామాత్యుల వారి ఆశీర్వాద బలమును, ఎల్లర ఆదరాభిమానమును కయ్యమున మార్పి నయ్యమున కార్యము సాధింప ప్రయత్నించారు. కుమారా అలరాజా, దూత కార్యమును మహత్కార్యము నెరవేర్ప నేర్పువాడు. కాన నీవు బంధుప్రీతితో ముందుగా వారి ఇంట విందు ఆరగింపవలదు. కార్యము నెరవేరుదనగా భార్యనైనను కన్నెత్తి చూడవలదు. ఈ రాజనీతిని పాటించి కార్యమును సఫలీకృతము గావింపుము. నీవు పురజాలకేగి సభాముఖమున పెద్దలకు వందనమాచరించి మీ మామ నలగామ భూపతికి నా నిండార దీవెనను నిలిపి నా నువ్వులుగా ఇట్లు చెప్పుము. మునుపటి ఓలె తమ్ముల ముద్దుగా చూచుచు అయిన దానికి కినియక అన్నదమ్ములిక క్షీరము నీరము వలె మైత్రి అయి మనుటయ బ్రహ్మనాయనికి మాన్యత గూర్చుదలంచు తెల్పుమా. జనంబుతోడ కార్యము చక్కను నర్పగ శాంతి దూతవై శంభుడు నిన్ను అనుగ్రహించునుగాక. చిత్తం తండ్రి.
తమ్ముడు రాచమల్లు, పెద్దమ్మ గారికి నా నమస్కృతులు అందించి నా ఈ విన్నపములుగా ఇట్లు తెలుపము. తాతల్ తండ్రులను గైకొంగడము సద్ధర్మాధికార్యంబున ఖ్యాతింగనదిగా నా తమ్ములకు భాగం పిచ్చి సుద్రోహివై ప్రాణములు సిద్ధిరవ శోభాలభ్యముల్గాంచగా ప్రాణాలు వేదిక పంచు తెల్పి గురుమును మాన్వంగా యత్నింపుమా.